హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇంద్ర ఎంత పెద్ద వాన పడుతుంటే ఇదిగోండి పైన నీళ్ళు అనమాట. నీళ్ళు వచ్చేది ఓవర్ఫుల్ పైప్ అనమాట ఇది. అసలు వాన అట్ట ఎట పడట్లా, మామూలుగా లేదు వాన. ఏందిరా ఇంత పెద్ద వాన చూడు, మెట్ల మీద నుంచి వస్తున్నాయి నీళ్ళు. పైకైతే వెళ్ళి చూద్దాం. వాన మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మా గొంతులో కూడా నీళ్ళు నిండిపోయినాయి. నా వాయిస్ మీకు సరిగ్గా వినిపిస్తుందో లేదో. ఓరు నాయన, ఇది చూసారా ఏం చేసి పెట్టారు పిల్ల పిచ్చుకలు. వారు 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 వాటాసే ఏంద్రా నాయన ఈ వాన. ఇదిగో చెక్క మొక్కలు అవి అడ్డం పెట్టినారు వాళ్ళు. ఇదిగో ఇప్పుడు తీసే, ఇదిగో నెటపోతున్నాయి నీళ్ళు. ఫోన్ కనపడింది అనుకో అంతే సంగతి. వాన అయితే చిన్న చితక పడట్లే. ఇదిగోండి నీళ్ళన్నీ ఇటు స్టోర్ ఎక్కువ అయిపోయి కిందకైతే రావాలి హోల్లో ఇంచి. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళన్నీ ఇప్పుడే కిందకైతే వెళ్తున్నాయి అనమాట. ఇగో హోల్లో ఇంచి మెట్ల మీద నుంచి పోవడం తగ్గినాయి. కాకపోతే సమస్య ఏంది, అదిగో కింద బ్లాక్ అయింది అనమాట. ఆ కింద చూసారా ఎట్ట బ్లాక్ అయిందో, ఆడికెళ్ళి చూపిస్తాను మీకు.
ఈ పూట ఎందుకు రావడం లేదు నీళ్ళు?
మామూలుగా లేదు.
ఏంది ఇందాక కానీ తీసింటే భలే ఉండుండేది.
ఇగో నీ మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఇగో ఇక్కడ చూస్తే మామూలుగా లేదు, బుర్రపాడే. ఇగో మామూలుగా లేవు నీళ్లు. వర్షానికి వెళ్ళి తీసొచ్చిన నిద్రలేసి, నిద్రలేయంగానే వాన మామూలుగా పడట్లేడు వాన. ఇగోండి నా రోజా చెట్లు అన్నీ ఎట్ట అయిపోయినావు, నిమ్మ చెట్లు. గడ్డైతే కొత్తగా మళ్ళీ నారేసినట్టయితే రెడీ అయిపోయింది. కానీ అదంతా అంత ముందుదే కట్ చేసిన తర్వాత విత్తనాలు రాలుతాయి కదా అవి అనమాట. ఇవి అయితే తీద్దాం. ఓరు నాయన ఇంత లోతున్నాయి ఏందిరా నాయన ఇక్కడ. ఇగో గాలికి మొత్తం ఇట్టే వచ్చేసింది చెత్త. డస్ట్బిన్ కూడా దొల్లిపోయింది రాత్రి. బయట చిన్నగా బావు ఇప్పుడు నీళ్ళు. ఇగో నీళ్లు చూసారు ఎట్ట పోతున్నాయో. ఇగో నీళ్లు చూడు ఎట్ట వస్తున్నాయి దాంట్లో నుంచి. ఇగో నీళ్లు చూడు ఎలా పోతున్నాయో. మాకు పక్కనే కై ఉండవు కాబట్టి సరిపోయింది. కొంతమందికి ఉండవు కదా, పాపం ఓవర్ ఫుల్ అయినాయి కాలువలో పోవాలి. ఆ కాలువలో ఒక్కోసారి బ్లాక్ అవుతాయి అన్నమాట. అప్పుడు ఇళ్ళల్లో కూడా వస్తాయి. మాకేందంటే కై ఉంది, ఇదిగోండి ఓవర్ ఫుల్ ఇప్పుడే కట్ట దిగిపోయింది అటు సైడు. ఏం చేస్తాం, వర్షం తగ్గాకైనా వెళ్ళి అవన్నీ పొడవాలి. కైలోకి నీళ్ళు వెళ్తే ఎవరు ఒప్పుకోరు కదా. అది నేను బాగానే రోజు బాగుంటుంది, కానీ వర్షం నీళ్ళు ఎక్కువ అయిపోయి అటు అయిపోయింది మొత్తానికి. నా మామూలుగా లేదండి. నీళ్ళు మళ్ళీ వచ్చి అడ్డపడ్డాయి అన్నీ.
మొత్తానికి నీళ్ళు అయితే మొత్తం వెళ్ళిపోయినాయి. కానీ వాన అయితే నాన్ స్టాప్ పడతా ఉంది. ఇదిగోండి నా పార్క్ ఎట్ట అయిపోయిందో వానకి, గడ్డి కూడా ఉంటుందో పోద్దో. నీళ్ళు మొత్తం చీకటి కమ్మేసింది. టైం ఎంతో తెలుసా? మార్నింగ్ అయితే 7 o'clock అయితే అవుతుంది. మీకు ఈ వీడియోలో మీకేం అర్థం కావట్లేదు. అసలు మా ఊర్లో అయితే మామూలుగా పడట్లేదు నెల్లూరులో. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగో నీళ్ళు ఎట్ట పోతున్నాయో చూడండి. ఇదిగోండి ఇప్పుడు అయితే నీళ్ళు పెట్టేస్తుంది. రావాల్సిన నీళ్ళు అదిగోండి ఆ మెట్ల మీద నుంచి అయితే వస్తున్నాయి. వాన మామూలుగా లేదు. ఇదేం వానరా నాయన, పని బానియట్లేదు, బయటికి బానియట్లేదు. మీరు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారా? ఏం చేస్తాం వానకంటారా? ఇదో ఇక్కడ ఇంకోటి అయింది బ్లాక్. ఇదిగోండి ఇంకోటి అయితే చెత్త వచ్చి ఇక్కడైతే పడి ఎక్కువ ఆగిపోయింది. దీన్ని కూడా తీయాలి. పొయ్యి చూడండి అయిపోయిందో.